అందరికీ నమస్కారము. వివాహ జాతక పొంతన విషయాలు, కుజుని యొక్క ప్రభావం గురించి తెలుసుకునే వీడియోలలో భాగం చూస్తున్నాము. గత వీడియోలలో కొన్ని విషయాలు ఈ కుజ ప్రభావం గురించి తెలుసుకున్నాము. నా పేరు దుర్గామల్లేశ్వరరావు. మీరు చూస్తున్నారు Indian Vedic astrology YouTube channel చూస్తున్నారు. మా యొక్క ఛానల్ ద్వారా వివాహ జాతక పొంతన విషయాలలో చాలా విషయాలు కూడా తెలియచేయడం జరిగినది. ఒకసారి ఆ యొక్క వీడియోలు కూడా చూడగలరు. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులలో తొంభై ఐదు శాతం వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడడం జరుగుతుంది. అంతే, చూసిన వారు వీడియోని లైక్ చేయడం అనేది తప్పకుండా చేయగలరు. లైక్ చేయడం ద్వారా మా యొక్క వీడియోలు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయగలరు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా లగ్నం నుండి నాలుగవ స్థానంలో కుజుడు ఉంటే ఎటువంటి ఫలితములు కలుగుటకు అవకాశం ఉంటుంది అనే విషయము తెలుసుకుందాము. లగ్నం మొదలు నాలుగవ స్థానంలో కుజుడు ఉంటే ఆస్తి నష్టం జరుగుటకు అవకాశం ఉంటుంది, గృహ నష్టం కలుగుటకు అవకాశం ఉంటుంది, భూ నష్టము, స్వగృహము పరుల పాలు అవడానికి అవకాశం ఉంటుంది, లేదా వంశపారపర్యంగా వచ్చినటువంటి ఆస్తి నిలుపుదల లేకపోవడం లాంటివి చూస్తారు. పొలములు అన్యక్రాంతం అవడానికి అవకాశం ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు కనుక కలిగితే, అంటే తుఫాను లాంటివి, భూకంపాలు లాంటివి, వరదలు లాంటివి కనుక వస్తే తొలుత వీరి యొక్క ఆస్తి నష్టము కలుగుటకు అవకాశములు ఎక్కువగా ఉంటాయి. అలాగని ప్రతి ఒక్క విషయంని కుజుడితో మనం ముడిపెట్టడము కష్టము. అయినప్పటికీ కూడా కుజుని యొక్క ఫలితము ఇద్దరి జాతకములో ఎలా ఉన్నది అని తెలుసుకొని తదుపరి ముందుకు వెళ్ళడము ముఖ్యము.